AV NEWS కి స్వాగతం. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో చేపడుతున్న ఉద్యమకారుల చైతన్య బస్సు యాత్ర మహబూబాబాద్ జిల్లా నుండి ప్రారంభమై నెల్లికుదురు మీదుగా తొర్రూరు పట్టణ కేంద్రానికి చేరుకుని కేంద్రంలోని స్థానిక అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు సీమా శ్రీను కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించే విధంగా మొదటగా ఒక కమిటీని ఏర్పాటు చేసి వారిని గుర్తించి ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని తెలుపుతూ గత అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ప్రవేశపెట్టిన హామీలను తక్షణమే నెరవేర్చాలని పేర్కొంటూ ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యమకారుల హామీలైన 200 గజాల ఇంటి స్థలం, పెన్షన్ వంటి హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాలని, సంక్షేమ పథకాల్లో ఉద్యమకారులకు 20% కోటా కేటాయించి ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు ముద్దసాని వెంకటేశ్వర్లు, తొర్రూరు డివిజన్ అధ్యక్షుడు అనపురం వెంకన్నగౌడ్, మండల అధ్యక్షుడు తాళ్ల మల్లయ్య గౌడ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు అల్లాబాబు, నరసింహారెడ్డి, ఎల్లారెడ్డి, వెంకన్న, రెడ్యా, నాగరాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్ర తొర్రూరుకు రావడం జరిగింది. ఈ యాత్రకి తొర్రూరులో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, గత అసెంబ్లీ ఎన్నికలలో మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యమకారుల యొక్క హామీలను అమలును ప్రారంభించాలని ప్రీత ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతం శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ శాసనసభ సమావేశాల్లో ఉద్యమకారుల హామీలు 250 గజాల ఇంటి స్థలం కానీ పెన్షన్ కానీ వాటి మీద స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరు ఇమీడియట్గా ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ ఏమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక కమిటీ వేసి మొట్టమొదటిగా ఎవరు ఉద్యమకారులని గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఈరోజు మీరు ఎఫ్ఐఆర్ కేసులు అన్నారు, మేము స్వాగతిస్తున్నాం, ఎఫ్ఐఆర్ వాళ్ళని గౌరవిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ చాలామందికి కేసులు లేని వాళ్ళు కూడా ఉద్యమకారులు ఉన్నారు. చాలామంది ఆ 5 మలిదశ ఉద్యమంలో కేసులు లేకుండా ఉద్యమాలు చేసిన ఉద్యమకారులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఒక కమిటీ వేసి ఇమీడియట్గా ఉద్యమకారులని గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గుర్తించిన తర్వాత ఉద్యమకారుల సంక్షేమ పథకాల్లో ఈరోజు మీరు మన ఇందిరమ్మ గృహాలు కానివ్వండి, రాజీవ్ యువ వికాసం కానివ్వండి, అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ప్రత్యేకంగా ఉద్యమకారులకు ఒక 20% కోటా పెట్టండి, మీకు ఎటువంటి ఖర్చు లేదు. ఈరోజు ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అసలు ఉద్యమకారులకి ఏం చేయాలనేది ఉద్యమ నాయకులు కోదండరాం సార్ కానీ అనేక మంది ఉద్యమ నాయకులు ఉన్నారు, వాళ్ళని పిలిచి అడగండి. మీరు ఖర్చు లేకుండా మీరు ఇలా లోటు బడ్జెట్ అంటున్నారు, 7 లక్షలు అప్పు కోట్లు అంటున్నారు. మేము ఖర్చు లేకుండా ఉద్యమకారులకు ఏం చేయాలో మేము మా ఫోరం తరపున కూడా అనేక సార్లు చెప్పినాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించి ఇలా సంక్షేమ పథకాల్లో 20% కోట ఉద్యమకారుల కోటా కింద పెడితే ఎటువంటి కూడా ఖర్చు ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.